అవార్డు ఇస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం కూడా అవార్డులు ఇస్తున్నాము. అంబేద్కర్ అవార్డుకి జోహార్ డాక్టర్ అంబేద్కర్.
ఈరోజు రాజమండ్రి పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ
ప్రతి వ్యక్తి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరూ కూడా ఏకతాటిపై వచ్చి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, హక్కుల్ని కాపాడుకోవాలని.
అంటే బాబాసాహెబ్ చిట్ట చివరిగా రాసిన బుద్ధ అండ్ his దమ్మ చదవాలి. ఈ దేశంలో పరిపాలన సుపరిపాలనగా మారాలంటే చదువుకున్న వారంతా కూడా ఒక రాజ్యాంగాన్ని ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు ఒక ఆర్టికల్ చదవాలి. ఈ రెండు చేస్తే మనకు అవగాహన మరింత పెరుగుతుంది, బాబాసాహెబ్ మరింత అర్థమవుతారు. ఆ విధంగా మేము చదువుతున్నాం, అందరూ కూడా చదివేలా చేస్తున్నాం. ముందు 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 రోజుల్లో ఇలా చదవడం ద్వారా బాబాసాహెబ్ని ఒక సరికొత్త యాంగిల్లో అందరూ అర్థం చేసుకునే అవకాశం వస్తుంది. Thank you అండి. జై భీమ్, జై భారత్.
అంబేద్కరిజాన్ని మరి జనంలో తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ రాష్ట్ర సంఘం మీద ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న మరి పెద్ద పెద్దలందరూ అనేక అసోసియేషన్ నుంచి వచ్చారు, అనేక మంది ఇక్కడ విచ్చేశారు, అనేక పార్టీ పెద్దలు వచ్చారు. మరి దీని మూలంగా మన సంఘాలందరికీ నేను తెలియజేసింది ఏంటంటే, ప్రతి ఒక్కడు ఊరికొక అంబేద్కరేట్ని తయారు చేయాలి. ఒక అంబేద్కరిజం ఉన్న ఒక వ్యక్తిని మనం తయారు చేయాల్సిన అవసరం ఈ రోజు ఎంతైనా ఉంది.
జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు వర్ధంతి, ఆయన మనకి దూరమైన రోజు. మరి అలాంటి రోజున ఆయన్ని స్మరించుకుంటూ ఆయన యొక్క ఆశయ సాధనకి ఏం చెయ్యాలన్నది ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత కలిగిన భారత పౌరులందరూ కూడా ఆలోచించవలసిన రోజు. ఈ రోజున భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛా వాయువుల్ని మనందరం కూడా ఇంత ఆనందంగా ఆస్వాదిస్తున్నామన్నా, కుల వివక్షని ఎదుర్కొని బడుగు బలహీన వర్గాలు ఈ రోజున అందరితో పాటు సమానంగా జీవించగలుగుతా ఉన్నా అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చిన అవకాశం అన్న విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సందర్భం వచ్చినప్పుడు ఆయన్ని స్మరించడం కాదు, ప్రతి సందర్భంలో కూడా ఆయన్ని స్మరించుకోవాలి, ఆయన్ని కొలవాలి, ఆయన యొక్క స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి. ఈరోజు ఏదైతే ఆయన ఎదుర్కొన్న కుల అసమానతలు ఉన్నాయో వాటిని పైన ఆయన పోరాడడం చేయడమే కాదు, న్యాయపరంగా కూడా మన అందరికీ కూడా దశ దిశ నిర్దేశించారు. అది రాజ్యాంగం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరూ ఎలాగ రాడాలని భారత రాజ్యాంగం రాసిన మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారికి ఎలా ఇవాళ చెప్తూ, మన భారతదేశం రాజ్యాంగాన్ని ఇతర దేశాలు కూడా పాటిస్తున్నారు. ఇవాళ ఆయన సాక్షిగా అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని పాటించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ జోహార్ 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 జోహార్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారు.
అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అన్ని దేశాల్లో కొనియాడుతున్నారే. బర్త్డే అండ్ డెత్ యానివర్సరీ ఈ పండుగలన్నీ కూడా క్రమం తప్పకుండా చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ మా ఆయామంలో చేస్తున్నారు, వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా అంబేద్కర్ విషయంలో ఒక జాతికి మతానికి రాజ్యాంగం రాయలేదు. అన్ని జాతులకి అన్ని మతాలకి కలిసి వచ్చే రాజ్యాంగం భారతదేశంలో రాసినటువంటి మహానుభావుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజ్యాంగ సృష్టికర్త, మహనీయుడు, ఎంతో గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా రాజమహేంద్రవరంలో ఎంతో ఘనంగా ఆయనకి నివాళులు అర్పించే కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా మరి సోదరులు చిరంజీవి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా ఇక్కడ గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఈ సెంటర్ అని అంటే ఏ ఒక్క ఉద్యమానికైనా ఇక్కడే స్ఫూర్తి, ఇక్కడే ప్రతీక. ఎందుచేతనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఇదే ప్రాంతానికి, ఇదే మన మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. మరి అలాంటి మహనీయుల్ని మనం అందరం కూడా ఇప్పుడు నేటి తరము యువత అంతా కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందరకు సాగాలి. ఇప్పుడే వెంకట్రావు గారు చెప్పినట్టు ఆయన యొక్క రాజ్యాంగం రాసిన రాజ్యాంగం ఇప్పుడు దాకా కూడా చెక్కు చెదర్ల.
అంటే ఎంత ముందు దృష్టితో మరి ఆయన రాజ్యాంగం రాశారు. ఇవాళ ఉన్న సమాజంలో కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా సమాజ స్థాపనకి అడుగులు ముందుకు వేయాలి. ఈ సమాజంలో అందరం కూడా సమానంగా ఉండాలి అనే ఒకే ఒక ఆకాంక్ష. ఈ కుల వివక్ష అనేది పూర్తిగా రూపు మాపాలి, పూర్తిగా పోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి సాధనకే మేమందరం కూడా అడుగులు ముందుకు వేస్తామని తెలియపరుస్తూ అమర్ రహే, అమర్ రహే.
పార్లమెంటు అన్నది ఎక్కడ లేదు రాజమండ్రిలో. మన తూర్పుగోదావరి జిల్లాలో ఆయన పటిష్టంగా అక్కడ కట్టించి మనకి హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ఆలోచన విధానంతో నడవాలి. ఎందుకంటే మన ఆలోచన విధానం ఎక్కడ ఉండిపోతుందంటే చాలా నీచమైన ఆలోచనలు ఉండి కులతత్వం ఎక్కువ ఉంటుంది భారతదేశంలో, పరువు హత్యలు జరుగుతున్నాయి. అలా కాకుండా మనమంతా ఒకటే భారతీయులమనే భావం ఎప్పుడు వస్తుందో అప్పటి వరకు ఈ దేశం బాగుపడదు. ఆ ఆలోచన రావాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతూ మన భరత్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీరు ఏదైతే ఆ పార్లమెంట్ నమూనాతో అంబేద్కర్ బొమ్మ క్వారీ సెంటర్ లో పెట్టామో ఇక్కడ పెట్టాలని ఆలోచన.
గారికి గార్లాండ్ చేయాల్సిందిగా కోరుతున్నామండి.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటూ అంబేద్కర్ గారు వారసులుగా మనం నడుచుకుంటూ వెళ్తున్నాం. ముందు తరాలకు భావితరాలకు కూడా ఈ ఆశయాలు అందించే విధంగా ఇలాంటి వారు మరి వర్ధంతి జయంతులు కూడా ఇక్కడ గోకవరం బస్ స్టాండ్ దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఫోన్ చేసి అందరినీ పిలుస్తూ ఆయనకి నివాళులు అర్పించడానికి మా అందరికీ స్ఫూర్తిగా నిలబడుతున్నారు. ఈ స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మేము వారధులుగానే ఉంటాం ఎప్పటికీ. ఆయన ఆశయాలకి తూట్లు పొడిచే వారికి ఎప్పుడు కూడా మేము వారిని ఎదుర్కొంటూనే ఉంటాము. వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ మరొకసారి ఆయనకి జోహార్లు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడానికి వచ్చిన అందరికీ కూడా నా హృదయ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.